నమస్తే, YR5 news కి స్వాగతం.
जय बोलो गणेश महाराज की जय। गणपति बप्पा जय गणेश जय जय गणेश।
మనిషి.
దాదాపు 500 మంది ఉన్నాము.
గణపతి బప్పా మోర్యా.
2024లో తెలుగుదేశం పార్టీ అఖండ విజయం సాధించిన తర్వాత వినాయక నిమజ్జనానికి ఆదోని పట్టణానికి రావడం జరిగింది. వాస్తవంగా కుల మతాలకు అతీతంగా, ఎందుకంటే ఆదోని సెన్సిటివ్ ప్రాంతమైనా కూడా అన్ని కులాల వాళ్ళు హిందూ ముస్లిం భాయ్ భాయ్ అంటూ ఈ నిమజ్జనోత్సవంలో బ్రహ్మాండంగా పాల్గొన్నారు. అందుకు అందరికీ నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా నేను చెప్పేది ఏమంటే, ఈ ఆదోని పట్టణం మత సామరస్యంగా ఎటువంటి అల్లర్లు జరగకుండా ఈ పండుగను ఘనంగా జరుపుకున్నందుకు అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తాను. నిమజ్జనం అయిపోయే వరకు ప్రజలందరూ దీనికి సహకరించి ఈ నిమజ్జనోత్సవాన్ని విజయవంతంగా పూర్తి చేయాలని చెప్పేసి కోరుతున్నాను. అలాగే ఈ 2024 తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత రాష్ట్రం సుభిక్షంగా ఉంటూ, అందులో భాగంగా మా కర్నూలు జిల్లాలో ఈ ఆదోన్ని రకరకాలుగా అభివృద్ధి చేయడానికి మీనాక్షి అన్న గారి ఆధ్వర్యంలో అన్ని రకాలుగా మేము కంకణబద్ధులమై ఉన్నామని చెప్పేసి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.